ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం అక్టోబర్ నెలలో తులారాశివారు ఈ ముగ్గురు స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. ఆమె మీకు అతిపెద్ద శత్రువు. మీ కుటుంబంలో కానీ బంధువుల్లో కానీ ముగ్గురు స్త్రీలు ఉన్నారు. వారితో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. త్వరగా వీడియో చూసేయండి, సమయం చాలా తక్కువగా ఉంది. ఒకవేళ ఆ స్త్రీలు ఎవరో తెలుసుకోకపోతే మాత్రం మీరు చాలా నష్టపోయే అవకాశాలు కూడా మున్ముందు ఉంటాయి. కాబట్టి తులారాశి వారు వెంటనే వీడియో చూడండి. మీ జీవితంలో కనుక తులారాశి వ్యక్తులు ఉన్నట్లయితే ఖచ్చితంగా వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారి జీవితంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు స్త్రీలు ఎవరు, ఎవరు మీకు శత్రువులుగా ఉన్నారు, అలాగే ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎటువంటి కీడును తలపెట్టడానికి ప్రయత్నం చేస్తారు, అలాగే తులారాశి వారు ప్రమాదాల నుండి, ఇతరులు పన్నే కుట్రల నుండి బయటపడటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని ఉత్సాహాన్ని కనబరుస్తూ ఉంటారు. జీవితంలో ఎదురైనటువంటి అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ ఉంటారు. తమ ఆలోచనలు కావచ్చు, తాము తీసుకోవాలి అనుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఎవరితో షేర్ చేసుకోవటం కూడా వీరికి అస్సలు నచ్చదు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వ్యక్తులు అధిరోహిస్తారు. అలాగే ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాల్లో కూడా బాగా రాణిస్తారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో వీరు ఎన్ని మంచి లక్షణాలను కలిగి ఉన్నప్పటికీ శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. అసూయతో, కుళ్ళుతో మీ యొక్క జీవితంలో మీరు సమస్యలను ఎదుర్కోవటానికి, మీకు సమస్యలను సృష్టించడానికి అనేక రకాలుగా కుట్రలు పన్నే వ్యక్తులు మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క మనస్తత్వం ఏమిటి అంటే కనుక అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా నమ్మటం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాధను, బాధ్యతను మీరు మనసులోనే దాచుకుంటారు. ఇతరులతో చెప్పుకోవాలని, వారి సానుభూతి పొందాలని అనుకోరు. కానీ మీకు ఏదైనా సంతోషం కలిగించే అంశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇతరులతో షేర్ చేసుకుంటారు. ఈ యొక్క మనస్తత్వమే మీకు శత్రువులను ఎక్కువగా తయారు చేస్తుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే ఒకవేళ మీకు ఆదాయం పెరిగిందనుకోండి, దాన్ని ఇతరులతో షేర్ చేసుకుంటారు. లేకపోతే మీకు ఏదైనా లాభం వచ్చిందనుకోండి, దాన్ని ఇతరులతో షేర్ చేసుకుంటారు. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల్లో మీరు వృద్ధిని చూస్తూ ఉంటే అది మనసులో దాచుకోకుండా ఆ సంతోషాన్ని బయటి వ్యక్తులతో మీరు వ్యక్తపరుస్తూ ఉంటారు. అయితే ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వమే మీకు శాపంగా మారుతుంది. మీ యొక్క జీవితంలో మీకు శత్రువులను తీసుకుని వచ్చి పెడుతుంది. అంటే మీరు ఎదుగుతుంటే చూసి వారు తట్టుకోలేకపోతారు, మీరు సంతోషపడుతుంటే కూడా చూసి తట్టుకోలేకపోతుంటారు. అటువంటి స్త్రీలు మీ యొక్క జీవితంలో ముగ్గురు ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ముగ్గురు ఒకే కోవకు చెందిన వారు ఒకే దగ్గర ఉంటారని కాదండి. ముగ్గురు స్త్రీల వల్ల అంటే ఒకరు బంధువుల్లో ఉండొచ్చు, ఒకరు మిత్రుల్లో ఉండొచ్చు, ఒకరు మీ యొక్క సన్నిహితుల్లో ఉండొచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు. ఈ విధంగా ఎక్కడైనా సరే ఒక్కొక్క స్త్రీ ఒక్కొక్క దగ్గర కూడా ఉండొచ్చు. అయినప్పటికీ ముగ్గురు స్త్రీల వల్ల మాత్రం మీ యొక్క జీవితం అనేది అతలాకుతలమవుతుందని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. వారు చాలా రకాల కుట్రలు పన్నుతూ ఉంటారు. మీ యొక్క జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతారు. అలాగే మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. మీరు ఏం పని చేసినా కానీ ఆ పనిలో చిన్న పొరపాటు వారికి దొరికినా కానీ అవకాశం వారికి ఇచ్చినట్లవుతుంది. ఆ అవకాశాన్ని చేజిక్కించుకుని ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఉద్యోగస్తులైతే తోటి మహిళా సహోద్యోగినిగా కూడా మీ యొక్క జీవితంలో వారు ఉండి ఉండొచ్చు. మీపైన అనేక రకాల కుట్రలు చేస్తూ ఉంటారు, ప్లాన్లు చేస్తూ ఉంటారు. పని విషయంలో ఏ చిన్న పొరపాటు మీరు చేసినా కానీ దాన్ని అవకాశంగా తీసుకుని మీ పై అధికారుల దగ్గర మీ యొక్క కార్యాలయంలో మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే మీ గురించి ఎవరైనా గొప్పగా మాట్లాడుతుంటే వారి దగ్గరికి వెళ్లి మీ యొక్క నెగటివ్ పాయింట్స్ ని ఎత్తి చూపిస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు మీ యొక్క జీవితంలో ముగ్గురు ఉన్నారు. అలాగే మీ యొక్క జీవితంలో వారు మీకు సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు ఏ విధంగా ఉంటాయంటే వాటిని మీరు పాటించడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు సమస్యలను కొని తెచ్చుకుంటారు, ఆర్థికంగా నష్టపోతారు. అలాగే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అటువంటి సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీ బంధువుల్లోనే మీకు అతిపెద్ద శత్రువు ఉన్నారని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అది దూరపు బంధువులు కావచ్చు, దగ్గరి బంధువులు కావచ్చు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని స్త్రీ ఉన్నారు. ఆమె మీకు అతిపెద్ద శత్రువు. మీ బంధువుల మధ్య మీ గురించి నెగటివ్గా ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి స్త్రీ కారణంగా మీరు జీవితంలో అనేక రకాలుగా సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి తులారాశివారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఎవరు ఎటువంటి వ్యక్తులో మీరు గమనించి వారితో మీ యొక్క బంధం అనేది ఎంతవరకు కొనసాగించాలి అనే విషయంపై మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ అనేది ఉండాలి. లేకపోతే మాత్రం మీరు జీవితంలో చాలా నష్టపోయే పరిస్థితులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా శత్రువులు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క శ్రేయోభిలాషులు కూడా వీరికి ఉంటారు. అంటే వీరి యొక్క మేలును కోరుకునే వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలోనే ఉంటారు. వారి వల్ల కూడా ఇటువంటి పరిస్థితులను మీరు అధిగమించగలుగుతారు. అంటే మీ కీడు కోరుకునే వ్యక్తులు మాత్రమే కాదు, మీ మేలును కోరుకునే వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో చాలా మంది ఉంటారనే చెప్పుకోవాలి. ఈ విధంగా వారి వల్ల మీరు జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించగలుగుతారు. ఆర్థికపరమైన అంశాల్లో వారి యొక్క సపోర్ట్తో ముందుకు సాగగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ ముగ్గురు స్త్రీలతో మాత్రం తులారాశి వారు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ బంధువుల్లో కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ, కుటుంబంలో కానీ ఇటువంటి వ్యక్తులు ఉంటారు. వారితో చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితాన్ని మీకు మీరుగా పాడు చేసుకున్నట్లుగా అవుతుంది. మీకు మీరుగా మీరు బ్లేమ్ చేసుకున్నట్లుగా అవుతుంది. మీ పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా చెప్పకూడదు. మీ ఆర్థికపరమైన లావాదేవీల గురించి అస్సలు చర్చించకూడదు. మీ యొక్క కుటుంబ సభ్యులతో మీకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు కావచ్చు, గొడవలు కావచ్చు, వీటి గురించి కూడా అస్సలు చెప్పకూడదు. ఏ చిన్న అవకాశం దొరికినా కానీ దాన్ని వినియోగించుకుని మీ పరువు తీయాలని వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచాలని కూడా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ట్రాప్ చేయటానికి కూడా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వారు పన్నిన వలలో పడకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అటువంటి స్త్రీలు మీ యొక్క జీవితంలో ముగ్గురు ఉన్నారు. అందులో ముఖ్యంగా ఒక స్త్రీ మాత్రం మీకు అతిపెద్ద శత్రువు. తన మూలంగా మీరు అనేక రకాల ఇబ్బందులను కూడా ఇదివరకే ఎదుర్కొన్నారు. ఇప్పటికీ ఆ స్త్రీ ఎవరో మీకు అర్థమై ఉంటుంది. ఒకవేళ అర్థం కాకపోతే కనుక ఖచ్చితంగా ఇక నుండైనా గమనించండి. ఆ స్త్రీ ఎవరు? మీ జీవితంలో ఒక స్త్రీ వల్ల మీరు చాలా రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నారు. దాని గురించి మీరు ఖచ్చితంగా అవగాహన కలిగి ముందుకు మీ యొక్క జీవితాన్ని నడిపించుకోవాలి. లేకపోతే మాత్రం సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.